ఈ లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్లో అందరూ ఒక వింత కాంటెక్స్ట్ చెప్తున్నారు యూట్యూబ్ ఫ్రెండ్స్ అంతా. మీరు చెప్పినవి బాగున్నాయి, కొన్ని ఆచరిస్తున్నాం, అసలు మౌనంగా ఉంటే ఎంత బాగుందో, ఆలోచనలు వచ్చినా పట్టనట్టుంటే వెళ్ళిపోతున్నాయి, అంత బాగుంది. కానీ మా ఆయన ఊకుంటలేడు, మా అత్త ఊకుంటలేడు, ఎందుకు అట్లా మాట్లాడతలేవు, మేమన్నా తప్పు చేసినావా, ఇట్లేదో అంటున్నారు. మళ్ళీ ఏం చెప్పాలో అర్థమవుతలేదు. అంటే ఇంతసేపు నువ్వు నీళ్లు పడుతున్నప్పుడు అసలు మాట్లాడొద్దని ఎవరు చెప్పారు అంటే, మరి మాట్లాడితే గొడవలు అవుతున్నాయి కదా. దాని చిన్న విషయం ఏంది, మూడో వ్యక్తి ప్రస్తావన లేకుండా, వ్యక్తిగత ప్రస్తావన లేకుండా మాట్లాడడం అనేది ఒక ఆర్ట్. ఇది సాధన చేయాలి. మాట్లాడకుండా ఉంటే ఆబ్వియస్గా కొంచెం ఇన్ని రోజులు ఒకలా ఉండి హఠాత్తుగా ఎవడన్నా మౌనం అయితే తీటలేదారా. అందుకని మాట్లాడు, అన్ని విషయాలు మాట్లాడు, కానీ మేక్ షూర్ నువ్వు నీ గురించి మాట్లాడొద్దు, ఆ ఎదురుగున్న వ్యక్తి గురించి మాట్లాడొద్దు, మూడో వ్యక్తి గురించి మాట్లాడొద్దు, పర్సనల్ రాకూడదు.
పర్సనల్ రాకు.
ఎంతసేపు అయినా ఇప్పుడు మన యూట్యూబ్ టాక్స్ అన్ని పర్సనల్ లేకుండా మాట్లాడినవే కదా, ఎంత మాట్లాడుకోవచ్చు చూడు. మరి ఏం మాట్లాడాలంటే నువ్వు చూసిన సినిమా కథ చెప్పు, అందులో ఎవరు లేరు. శంకరాభరణం సినిమా చూసిన ఎంత బాగుంది తెలుసా, శంకరాభరణం సోమయాజులు ఏం చేసింది తెలుసా, వాళ్ళ బిడ్డను కుక్క తిట్టుడు తిట్టిండు. ఇందులో ఎవరు లేరు ప్రశ్నలు, ఆమె కూడా ఇన్వాల్వ్ అయితే ఓకే. అట్ట కాకుండా హఠాత్తుగా ఎదుటి వ్యక్తి, ఇంతకు మీ అత్తమ్మ ఎట్లుందంటే, అత్తమ్మ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, నేను మా గురువు గారికి ప్రామిస్ చేసిన, వ్యక్తిగత విషయాలు మాట్లాడితే మాట్లాడొద్దని నేను వాగ్దానం చేసిన, నువ్వు మాట్లాడితే మాట్లాడుకో, కానీ నేను మాట్లాడా, అయితే శంకరాభరణం అని స్టార్ట్ చేయి. ఇది కాకపోతే ఏముంది, రీసెంట్గా మా బంధువుల ఇంటికి వెళ్తే చుక్కకూర పచ్చడి ఎట్లా చేయాలో చెప్పారు. బా ఎంత బాగుంది అసలు, నువ్వు ఎట్లా దంచుతావు పచ్చడి, సో మంచిగా మాట్లాడు. అసలు కొంతకాలం నిన్ను వదిలేసి వెళ్ళిపోతారు, పోతే మాట్లాడి మాట్లాడి చంపుతుంది, ఆ చదివిన పుస్తకం అంటది, అదంటది ఇదంటది. వేరే వ్యక్తిగత విషయాలు తీసుకురావద్దు, ఇది ఒక్కటి ఎరుకలో ఉండాలి. వ్యక్తిగత విషయం వచ్చిందా చెప్పేసాను, నో, మీ ఆయన గురించి నాకు చెప్పకు, నేను వ్యక్తిగత విషయాలు వినొద్దని మాట్లాడొద్దని నేను నా ఇష్టదైవానికి ప్రామిస్ చేసిన. ఏదైనా నేర్చుకున్న విషయం చెప్పు, నువ్వు చదివిన పుస్తకం గురించి చెప్పు, నువ్వు నేర్చుకున్న పాట పాడు, ఇట్లాంటివి ఎంతసేపు అయినా మాట్లాడితే వ్యక్తిగత విషయం మాట్లాడ నేను. ఇప్పుడు ఇట్లా ఉన్నందుకు నా స్నేహం వదిలేస్తావా, దుబ్బై, క్లియర్గా ఉండు, ఎవ్వడు వదిలిపెట్టుకోండి. ఎందుకంటే అందరికి జోలు పెట్టోళ్ళు కావాలి. మనుషులు అనుకుంటారు ఈ అందరి ఎవ్వరు లేకుండా ఉంటా, ఈ గంట కూడా ఉండలేరు. అందరూ ఉండాలి, అందరి మధ్యన సఖ్యత ఉండాలి, సయోధ్య ఉంటే బాగుంటుంది లైఫ్.
ఎవరు లేకుండా అంటే
నాకు ఎవరు అక్కర్లేదు, ఇక మీద నీతో మాట్లాడను, నాకు ఈ ఫ్రెండ్షిప్ అక్కర్లే అని అంటావు, కుదరదు.
ఒక్కళ్ళే జీవించగలం అనుకుంటారు. అలా అవ్వని పని.
మనుషులతో నీకు ఖచ్చితమైన సంబంధాలు ఉంటాయి. నీకు ఏమాత్రం ఇష్టం లేని తాగుబోతు కూడా ఎప్పుడో హెల్ప్ చేస్తాడు నీకు. నీకు హఠాత్ కడుపు నొప్పి వచ్చినప్పుడు భర్త ఉన్నాడు, ఎవడు ఉండడు, ఎవడో వాడు తీసుకుపోతాడు.
అవును.
అందుకని మానవ సంబంధాలను నాశనం చేసుకోవద్దు, ఆధారపడాలి.
మనిషి సంఘజీవి, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధారపడే బతకాలి.
విషయం అంతా మాటతోనే వస్తుంది. మనం ఒకప్పుడు ఒక టాక్ చేసినాం, నోరు ఏం తింటదో అది ప్రాబ్లము, ఏం మాట్లాడుతో అది ప్రాబ్లం, <laughs> లోపటికేసుకునే దాంతో ప్రాబ్లం, బయటకేసే దాంతో ప్రాబ్లం.
ఎవరిదో.
వెంకటేష్ది ఒక టైంలో ఈ ప్రయోగం నేను చేస్తున్న టైంలో నాకు ఫోన్ చేసి నవ్వేటోళ్ళు. ఎందుకు, ఎవ్వడు ఫోన్ చేసినా నేను రెడీ మాట్లాడడానికి. ఫోన్ చేస్తే ఈ మధ్య ఒక పుస్తకం చదివాను, అందులో ఏముంది తెలుసా అని స్టార్ట్ చేస్తుంటే, ఏమో ఎప్పుడు పుస్తకం లేదు వేరే విషయాలు మాట్లాడు. తర్వాత వాళ్ళు చెప్పారనుకో, ఆహా నేను విన్నాను, నువ్వు నేర్చుకునేది ఏదైనా ఉంటే చెప్పు, ఎంతకాలం చెప్తాం ఇట్లా, నేను స్టాండ్ తీసుకున్నా. అట్లా నువ్వు చెప్తావా, నేను ఆనో ఓనో నా ఒపీనియన్ అడగ, నువ్వు ఎంతసేపు చెప్పుకో, ఇంకా నేను ఫోన్ పెట్టి పక్క వెళ్ళిపోవచ్చు కూడా, నన్నే రైట్ నీకు లేదు, ఎందుకంటే ఆసక్తి లేదు నేను చెప్తున్నావు అంటే దారుణం కదా. రాను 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 నాకు ఫోన్ రావడం తగ్గిపోయింది. ఇప్పటికొస్తే ఇప్పుడు యూట్యూబ్ ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు తప్ప నా క్లాస్మేట్స్ కానీ నా చిన్నప్పటి బ్యాచ్మేట్స్ కానీ ఎవ్వరు నాకు ఫోన్ చేయరు. ఎందుకో తెలుసా, నేను వ్యక్తిగత విషయాలు మాట్లాడడం మానేసిన, జీరో. ఇప్పుడు అదే టైసనే ఉన్నాడు, ఒక్క వ్యక్తిగత విషయం మాట్లాడలే ఇప్పటి వరకు అతనితో. మీరున్నారు, I never spoke. Work గురించి మనం కైన్ మాస్టర్ ఎడిటింగ్ ఎట్లా నేర్చుకోవాలని మాట్లాడుకుంటున్నాం, ఏ మొక్కలు తెచ్చుకోవాలని మాట్లాడుకుంటున్నాం. ఇందులో వ్యక్తి ఎక్కడ ఉన్నాడు, ఏ భోజనం చేద్దాం అనుకుంటున్నాం. కానీ నీకు భోజనం మంచిగా చేయనీకి వస్తుందా, ఇది వద్దు. భోజనం మంచిగా ఉన్నా ఓకే, మంచి చర్చలో మన పర్సనల్ మ్యాటర్ ఉండకూడదు. కుటుంబాలు విచ్ఛిన్నం కావడానికి కారణం ఈ ఒక్క విషయం తెలియకపోవడమే. ఇది నవ్వుకుంటూ చెప్పిన జోక్ కాదు.
అవును.
చాలా అంటే నేను వ్యక్తిగతంగా చిన్నప్పటి నుంచి చూసిన, ఉత్తుత్తగానే ఒక మాటని గెలుక్కొని అక్కడి నుంచి ఘోరమైన గొడవలు అయిపోయి నెత్తులు బలగొట్టుకున్నారో చూసి నేను. అంటే నేనున్న వాతావరణం చాలా వైబ్రాంట్గా ఉండేది. సాయంత్రం 6 అయితే వెబ్ సిరీస్లో ఏవో అక్కర్లే, చుట్టుపక్కల కుటుంబాల్లో మేము ఎదురు చూస్తుంటే ఇవాళ ఎక్కడ గొడవ అవుతుంది, గొడవ కారణం ఏముండదు. హఠాత్తుగా అన్న ఇటు సైకిల్ ఆపుకొని, ఏమ్రా మార్కెట్లో నేను మాట్లాడితే మాట్లాడలేదు నాతోటి, ఇది ఇట్లా అంటే నాకు మాట్లాడలే మాట్లాడలేదు, కథం. నీకు ఈ మధ్య బలుపు ఎక్కువైంది నాకు కొడక, నువ్వు అడ్డగోలే మాట్లాడక మూతి పనులు రాలితే కొడుదురా రారా కొడుదురా, ఆగరు అసలు. నేను తాగుబోతులను సినిమా కథ రాసుకున్నా, అందులో ఒక 40-50 సంఘటనలు రాసుకున్నాను. మనం మంచి యాక్టర్స్ కావాలి, అందులో హీరో హీరోయిన్ తప్ప అందరు తాగుతారు, నా చుట్టూన్నారు తాగుబోతులే. ఒక్క ఇన్సిడెంట్ చెప్తా. అన్న వచ్చిండు, తమ్ముడు, తమ్ముడి భార్య అందరు కూర్చున్నారు. అన్న రావడంతోనే సీరియస్గా ఉన్నాడు ఇట్లా, ఒక తెలిసిపోతుంది ఇట్లా గంభీరంగా. అంటే ఈ మాట్లాడే వ్యక్తి ఫస్ట్ అన్న మాట చూడు, ఒక బూతు మాట అని అది ఎవడు పెట్టిండు అట్లయినా ఆ టైప్లో అన్నాడు, మొహం అట్లా పెట్టినావు, ఏమో బేదులైనా మోషన్స్ అయినా ఎందుకు అట్లా పెట్టినావు అంటే అనడంలోనే ఒక రకమైన గెలుపు కూడా ఉంటుంది. దాంతో టాపిక్ ఓపెన్ చేసిండు, ఈరోజు మార్కెట్లో ఇట్లా పాట పాడినాం, నేను కొనాల్సిన బ్యాగులు నేను పక్క పోయేలోపు నువ్వు కొన్నావు, అది అనేసరికి పెద్ద గొడవ అయింది. ఆ తర్వాత మధ్యన తల్లి దూరం నిలబడి చూస్తుంది.
ఏం చేయాలని అర్థమవుతలేదు ఆమె. ఎందుకంటే ఆమె భయం అంతా వీళ్ళు కొట్లాడొద్దని కానీ ఆమె మీదకి ఎక్కడికి వస్తుందో అని ప్రతిసారి ఆమె మీదకి వెళ్తుంది. ఆ తర్వాత అది నైట్ 7:30 అట్లా అయ్యిండొచ్చు కదమ్మా. పొలం ఉంటుంది, ఆ పొలంలో చీకటి ఉంటుంది మొత్తం. జస్ట్ ఇంటి వరకే ఒక మామూలుగా 80 what bulb ఉంటుంది రా ఎర్రది, అటుపక్క పోతే మొత్తం చీకటి, తుమ్మ చెట్లు, ఒక కోట గోడ ఇట్లుంటుంది. సో పెద్ద గొడవ అయిపోయి ఒకడు కట్టె పట్టుకుంటే తమ్ముడు పరిగెత్తింది అందులోకి. ఇద్దరు చీకట్లో కలిసిపోయారు, గట్టి గట్టిగా అరుస్తున్నారు. ఈ భార్యలకు అర్థమైతే లేదు అసలు. అంటే నెత్తురు బల కొట్టుకున్నారా, కరుచుకుంటున్నారా, లేకపోతే ఎవడన్నా అడ్డం పడ్డా, వాడు అరుస్తున్నాడు, ఈడు అరుస్తున్నాడు, వీళ్ళు చీకట్లకు పోవాలంటే కనిపిస్తలేరు, చీకట్ల కనిపిస్తలేరు.
చీకట్లో కనిపించలేదు.
ఆ తర్వాత ఇద్దరు గల్లలు గిల్లలు పట్టుకొని ఇట్లా బురదలు వదులుకుంటే ఇట్లా వచ్చిర్రు. ఇట్లా వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ హఠాత్తుగా అడ్డం పోయిందా, ఎందుకు నా కడుపున చెడబుట్టిర్రా, నేను అసలు మిమ్మల్ని కనకపోయినా బాగుండేది, ఎందుకు కన్నవన్నావు దొంగ ముండా నువ్వు, ఎందుకు కన్నావు అసలు నన్ను కన్నా అసలు వీడిని ఎందుకు కన్నావు? ఎందుకంటే ఆల్రెడీ కొంచెం పెగ్గేసి ఉన్నారు. ఆమె ఏం తక్కువది కాదు, ఆమె కూడా మహాతల్లే, పెగ్గేసింది ఆమె కూడా. అయితే ఇద్దరు కలిసి ఆమె మీద పడితే వామ్మో ఈ కొడుకులు నా మీదకి వచ్చిరేంది అని పక్కన శిశుమందిర్ ఉంటుందిరా. ఆ శిశుమందిర్కి వీళ్ళింటికి మధ్యన ఒక బావి ఉంటుంది. ఆమె ఆ బావి దాటి దుంకేసింది. ఆ చీకట్లో ఎట్లా కనిపిస్తుంది అంటే ఆమె దుంకినప్పుడు ఒక రాయి బావిలో పడ్డది, ఆమె పడ్డది అనుకున్నారు. అందరు అయిపోయారు, అమ్మ బావిలో పడ్డది, సీరియస్ అయిపోయారు. చూస్తే నీళ్ళు ఇట్లా ఊగుతున్నాయి. కథం లైట్లు గీట్లు వచ్చేసి కొండీలు తెప్పించారు, గీకుతున్నారు. తెల్లవారినా సరే వాళ్ళ అమ్మ దొరకలేదు. రేపటికల్లా అందరు వచ్చేసారు. ఏడుపులు తోడుపులు స్టార్ట్ అయింది. కొంచెం ఇప్పుడు తాగుడు దిగింది కాబట్టి అందరు తిడితే పడుతున్నారు. మీకు అసలు సోయిందాదిరా, అసలు ఏం కొట్లాడుతారా, మీకు ఏ పిచ్చోళ్ళ ఏమన్నా సరే, అమ్మ చచ్చిపోయింది, అమ్మ చచ్చిపోయింది. ఫైనల్గా ఒక వారమైనా అమ్మ రాలే బయటికి. చూస్తా ఉన్నారు బయటికి, ఎందుకంటే 3 days తేలుతుంది కదా. ఒకడు అంటాడు మా అమ్మ బరువు ఉండదు తేలదేమో, లేకపోతే రాళ్ళలో చిక్కుపోయిందేమో, ఇట్లా కొండలు పెట్టి తీస్తే మా అమ్మ గుచ్చుకుంటుంది మెల్లగా అని ఇట్లా రకరకాల కామెడీ సీన్లు అన్నీ జరిగినాయి ఆ రోజు. అంటే అన్కాన్షియస్ మైండ్ ఏదైనా మాట్లాడవచ్చు. 15-20 days అయింది, జాడ లేదు, అంత మెల్ల సద్దుమణిగింది. అంటే ఇప్పుడు తద్దినం పెట్టాలనా పెట్టకూడదా, అసలు పోయిందా ఉందా ఏం తెలుస్తలేదు. ఎవరో సలహా తీసుకున్నారంటే ఇంకొక 2 రోజులు వెయిట్ చేద్దాం, ఆ తర్వాత ఇంకా మంగళం పాడదాం అనుకుంటుండగా మంచి బ్యాగ్ వేసుకొని విజిల్ వేసుకుంటూ వస్తుంది అమ్మ తల్లి. అందరు లేచి నిలబడ్డారు. ఇట్లా ఏడుకోయినా అంటే మా ఊరికి పోయినా అన్నది. మీ ఊరికి ఎప్పుడు పోయినా అంటే ఆ రోజు రాత్రి వీళ్ళిద్దరు ఎంట పడ్డారు కదా, అటు దుంకేసిన అటు జంప్ వెళ్ళిపోయినా.
మళ్ళీ రాత్రి మళ్ళా గొడవ పడరు, అది వేరే సంగతి. నేనేం చెప్పాలనుకుంటుంది అంతా అనవసరం. ఒక్కటన్నా ఉపయోగపడే విషయం ఉంది ఇందులో లేదు. ఉన్న నలుగురు కలిసి ఉండలేనప్పుడు ఆ కుటుంబం ఎందుకు? మాటలను పట్టించుకొని ఒకడు ఎంత చేసినా వాడిని కించపరుస్తూ ఉంటారు. ఎవరన్నా వంట చేసి పెడితే పేర్లు పెడతారు. దొంగ నా కొడుకున్నారు అసలు. నోరు మూసుకొని తినాలి, లేదా బయటకు పోయి తినాలి. డబ్బులు ఉన్నాయి అన్నీ ఉంది, కానీ పేర్లు పెడతారు. ఏంది ఇట్లనే చేసేది, మంచిగా వేయించలేదు, ఉప్పు తక్కువైంది, తూ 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 అనుకుంటే చాలా గాయపడతారు లేడీస్. అక్కడి నుంచి ఊరుకుంటారు, వాళ్ళు గాయపరుస్తారు. ఇదంతా మ్యూచువల్. తర్వాత అమ్మతో మాట్లాడితే పెళ్ళానికి కోపం, పెళ్ళానితో మాట్లాడితే అమ్మకు కోపం. మీకు అట్లుండేది ఎప్పుడన్నా ఆ కాంటెక్స్ట్? మామూలుగా ఇది అందరి ఇళ్ళల్లో ఉంటుంది,
ఉంటుంది.
అందరికి ఉంటుంది.
ఉంటుంది జనరల్‌గా.
అరే ఇద్దరు మనోడే, వీడు వీకిండ్ అనుకో, అట్లా భర్త ఉన్నాడు అట్లా కొడుకున్నాడు అని తెలుసుకోరు. ఇప్పుడు ఆక్షేపణ ఆక్షేపణ ఆక్షేపణ, పనికిరాని విషయాలు తీసుకురావడం, అలగడం, ఫీల్ అవ్వడం. సో అందుకని వ్యక్తిగత విషయాలు లేని మాటలు జీవితాన్ని కాపాడుతాయి. ఇది నేను పాటిస్తున్నా, మీరు పాటియండి. వేస్ట్, దానివల్ల ఉపయోగం లేదు. ఓ మంచి పుస్తకం చదివి పుస్తకం గురించి మాట్లాడుకోండి, అందరు కలిసి ఓ పాట పెట్టుకొని పాడుకోండి, ఓ పాట పెట్టుకొని డ్యాన్స్ చేయండి, అందరు కలిసి వంట వండుకొని తినండి. అందరు ఎవరి రూమ్లో వాళ్ళు పడుకుంటారు కదా. నేను ఒక సిద్ధాంతం ఎవ్వడు ఇంటలేడు నేను చెప్తే. ఇంట్లో లాబీ ఉంటుంది కదా, హాల్, వారంలో ఒకరు అందరు పడుకోవాలి కలిసి.
హ్మ్.
ఒకప్పుడు ఊళ్ళలో పడుకునేవాళ్ళు, అంటే నాయనమ్మ అక్కడే, తాతయ్య ఎక్కడే, పక్కన కోడలు పడుకుంటే దాని పక్క ఎవరి పిల్లలు ఎవరి పక్కన పడుకుంటారు, అందరు పడుకునేవాళ్ళు.
పూర్వం మా ఇంట్లో అంతే. ఒక గదిలోనే మొత్తం అందరం పడుకునేవాళ్ళం.
అయినా ఇంత జనాభా వచ్చింది, ఆశ్చర్యం. అంటే ఎవరు ఏది ఆపరు, it life goes on. ఇదే ఎడిట్ చేయాల్సిన అవసరం లేదు అట్లా. సో పక్క వాళ్ళని కించపరిచి సాధించేది ఏం లేదు. Don't do that. ఇది సలహా కాదు, ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. అదర్వైజ్ లైఫ్ సఫరింగ్లో వెళ్ళిపోతుంది. అనవసరంగా ఇంటికి వెళ్ళగానే మొహాలు మార్చుకుంటారు, ఒకరి చేష్టలను ఒకరు గమనించుకుంటూ ఉంటారు, ఒకరి యాక్షన్స్ని ఒకరు తప్పు పడుతూ ఉంటారు. ఇంకా అన్ని తప్పులే. ఇంకా ఒక 20 ఏళ్ళు పోయినా అనుకో తప్పులే ఉంటే ఎప్పుడు సరి చేసుకుంటారు. ఏదైనా ఒక ట్యాబ్లెట్ కనుక్కుంటే బాగుంటుంది. ఎవరైనా సైంటిస్ట్ ఒక్కటి వేసుకుంటే మెమరీ వీక్ అయిపోతుంది, ఓన్లీ పేర్లు గుర్తుండాలి అంతే.
ఒక్కో ఒక్కో ఎమోషన్‌కి ఒక్కో టాబ్లెట్.
ఒక ట్యాబ్లెట్ ఉండాలి. నేను చిన్న కథ రాసినప్పట్లో ఒక ట్యాబ్లెట్ మందుల షాప్కి వెళ్ళి ఒక ఆమె అంటది, మా అత్తమామ వస్తున్నారు, ప్రేమ ట్యాబ్లెట్ ఇస్తారా కొంచెం అంటే, ఎంత కావాలంటే వాళ్ళు వన్ డేనే ఉంటారు, 25 mg చాలు.
కోపం.
ఆ తర్వాత నెక్స్ట్ ఇదంతా బాగుంటుంది, మా ఆయన వస్తున్నాడు కోపం, నేను నటించాలనుకుంటున్నా కోపం ట్యాబ్లెట్. తర్వాత మా భార్యని నేను ఏమంటారు అది కన్విన్స్ చేయాలనుకుంటున్నా, అంటే కన్విన్స్ చేసే ట్యాబ్లెట్. ఇట్లా నడుస్తుండగా అంత బాగానే ఉంటుంది, ప్రపంచం అంతా నందనం అవుతుంది. ఆ తర్వాత ట్యాబ్లెట్ల కంపెనీ చేసిన మోసాల వల్ల ట్యాబ్లెట్లు వికటిస్తాయి. ఇప్పుడు ఈ ప్రేమ ట్యాబ్లెట్ 25 ఏం చేసుకుంటే అది ఓవర్ అయ్యి ఆమె అత్తమామలకి ఎత్తుకొని ముద్దులు పెడతా ఉంటుంది. అంటే ప్రేమ ఎక్కువయ్యి అర్ధరాత్రి పోయి వాళ్ళ మామని కౌగిలి, వామ్మో ఇది ఎక్కడ ప్రేమ అంటే I love you మామ అంటే ప్రేమ ఎక్కువైపోయి మళ్ళీ అప్పుడు అసలు డోస్ ఎక్కువైంది.
డోస్ ఎక్కువ.
అప్పుడు మళ్ళా మొత్తం గవర్నమెంట్ అంత నిర్ణయం తీసుకొని ఈ ట్యాబ్లెట్ రద్దు చేద్దాం, ఇంట్లో పీకలు ఆడుకున్నా బాగుంటుంది కానీ ప్రేమలు బాగాలేవు.
ప్రేమలు బాగా.
అందుకని ఇది ప్రాక్టీస్ చేద్దాం. మూడో వ్యక్తి ప్రస్తావన లేకుండా ఎంతసేపన్నా మాట్లాడదాం. మాట్లాడొద్దంటే గంభీరంగా ఉంటున్నారు, మాట్లాడితే పర్సనల్ విషయాలు మాట్లాడుతున్నారు. ఈ రెండు తప్పు. Don't be serious and don't talk nonsense. దాని మధ్యన మధ్య మార్గం ఉంది. మీరు ఎప్పుడే ప్రాక్టీస్ చేయండి. ఏ ఇంటికన్నా పో, మూడో వ్యక్తి ప్రస్తావన లేకుండా మాట్లాడడం స్టార్ట్ చేసేయండి, మస్తుంటుంది. ఇది ఒక ఆర్ట్. ఇప్పుడు మూడో వ్యక్తి ప్రస్తావన వచ్చే మాట ఏదైనా చెప్పు మనందరిలోకి. అంటే మనమే సబ్జెక్ట్ అయితే ఎట్లా కోపం వస్తుంది? అటు ఏదైనా చెప్పు, చెప్పురా. అంటే మూడో వ్యక్తిని తీసుకొస్తే ఎట్లుంటుంది కాన్వర్జేషన్? ఒక మాట
పక్కకెళ్ళిపోతుంది కదా! వేరేలాగా ఉంటుంది.
అంటే వాళ్ళు చేసిన
ఏదో ఒకటి ఇక్కడ ఉన్న దాంట్లోనే అనొచ్చు.
వాళ్ళు
ఇంట్లో ఎవరు తెచ్చి గడ్డం పెంచుకున్నావు కథం కదా ఆ మాట. నేను ఏమన్నా గడ్డం పెంచుకున్నావు అన్నా అంత దానికి పెద్ద ఫీల్ అవుతున్నా అని వాళ్ళు స్టార్ట్ అవుతుంది. So never bring personal topic. ఇంతే, ఇంతకు మించి ఏమీ లేదు. జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలంటే తప్పదు, ఇవన్నీ పాటించాల్సిందే. లేకపోతే ఖచ్చితంగా సఫరింగ్ ఉంటుంది. సఫరింగ్ నిజంగా వేరే సఫరింగ్ వస్తే ఓకే, కానీ అంత పనికిరాని సఫరింగ్. అది ఎవడో అన్నాడని, ఎవడో చూశాడని, ఎవడో మాట జారాడని, ఎవడో నాకు అటెన్షన్ పే చేయలేదని, వాళ్ళకి ఎక్కువ అటెన్షన్ పే చేస్తారు నాకు ఇవ్వ, ఇదంతా ఏంది నాన్ సెన్స్. కుటుంబాల్లో ఛిద్రమైపోతాయి ఈ చిన్న మిస్కండక్ట్ వల్ల, బ్యాడ్ కండక్ట్ వల్ల. సో ఇది సలహా కాదు, అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది. మంచి కుటుంబ సభ్యులు హాయి కలిసిమెలిసి ఉండాలి, జోకులు వేసుకోవాలి, నవ్వుకోవాలి. అందరి ముందు ఒక జోక్ వేస్తే తీసుకోగలగాలి. అరే మన ఇంటోళ్ళే కదా అన్నది అన్న చిన్న స్పృహ లేదు. ఆడ అట్టెట్లా అంటారు, ఇట్టెట్లా అంటారు కదా, మొత్తం చెడిపోతుంది. అందుకని కంక్లూజన్ ఏంది? మూడో వ్యక్తి ప్రస్తావన లేకుండా, నీ ప్రస్తావన లేకుండా, నీ ఎదురుగున్న వ్యక్తి ప్రస్తావన లేకుండా ఒక గంట మాట్లాడుకుందాం. మీకు ఎప్పుడన్నా ప్రాక్టీస్ కావాలంటే కమ్ విత్, నా దగ్గరికి రండి. అసలు ఎవరి గురించి మాట్లాడకుండా నేను ఇలా మాట్లాడతా. అందులో పుస్తకాలు ఉన్నాయి, సినిమాలు ఉన్నాయి, పాటలు ఉన్నాయి, సాహిత్యం ఉంది. సిరివెన్నెల రాసిన పాట ఉదాహరణకు విధాత తలుపున ఎంత మంచి పాట, దాని సాహిత్యం యొక్క అందం తెలుసు అని మాట్లాడు. ఇష్ట ఉండేవాడు ఉంటాడు, పీకేవాడు పీకుతాడు. నువ్వు వేరే వాళ్ళ విషయాలు నువ్వు మాట్లాడకు. ఎవరిని అడిగితే చెప్పు, నేను మాట్లాడను, నేను మాట్లాడను, నేను మాట్లాడను, I'm sorry. ఏదైనా నేర్చుకున్న విషయం ఎంతకాలం మాట్లాడతావు ఇట్లా? ఏదైనా నేర్చుకున్న విషయం చెప్పు, ఏదైనా కొత్త వంట చేసినావా చెప్పు, ఏదైనా ఒక పుస్తకం చదివినా చెప్పు, అంతే తప్ప వ్యక్తి ప్రస్తావన తీసుకురావద్దు. వీలైతే ఇంట్లో గోడకు రాసి పెట్టుకుందాం, వ్యక్తుల ప్రస్తావన తేవద్దు. ఒక వ్యక్తి మన సమక్షంలో లేనప్పుడు ఆ వ్యక్తి గురించి మాట్లాడొద్దు. ఒకవేళ మాట్లాడవలసి వస్తే అతని వ్యక్తి మంచి విషయమే మాట్లాడాలి, లేదా మధ్యన జరిగిన ఒక హాస్యపు సంఘటన ఏదైనా మాట్లాడుకోవాలి, అంతే తప్ప you should never speak negatively about anybody. దానివల్ల ఉపయోగం లేదు, మనసులు చెడిపోతాయి, అంత మెల్లగా పాయిజనస్గా మారిపోతుంది. అరే పూల పార్క్ చూపిరా. కానీ ఈరోజు అట్లా వస్తుంటే ఎక్కడ చూసినా పూలు కనిపించింది, భలే ఉంది అసలు. ఒక చిన్న స్ట్రెచ్.
ఆ మల్లెపూలు, బంతి పూలు, చామంతి పూలు. సరేలే, ఇక్కడ ఇడ్లీ బండి పెడదాం.
అలాగే.